జగన్మోహన్ రెడ్డి
ఏది పద్నాలుగుదా?
Hello H P,
పద్నాలుగులో ప్రతిపక్ష
హ్మ్. హ్మ్.
I am needing
నాయకుడిగా
హ్మ్.
some help. Ah, hell नहीं,
పదిహేనో రోజున ఇరవై రోజున
హ్మ్.
हेल्प। क्या भैया, you know भरोसा इन my अंग्रेजी।
ఐదేళ్ల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం.
अरे छोटू, talking to H P is very easy.
అవును. ఆయన ఆ ఎయిర్‌పోర్ట్‌లో అరెస్ట్ చేసినప్పుడు అప్పుడే అన్నారు. ఆ!
ఎయిర్పోర్ట్ అరెస్ట్ కాదు,
హ్మ్.
भरोसे की कोई एक
ఆ!
పదిహేనో రోజు నుంచినే
भाषा नहीं,
మొదలెట్టారా? హ్మ్.
ఎవరు ఏదన్నా అన్నా సరే
इसलिए एचपी देता है दस भाषाओं में
అంటే ఇప్పుడు కూడా
పది
सपोर्ट।
అంటున్నారులే.
ఐదేళ్ల తర్వాత మనం అధికారంలోకి వచ్చాక చూస్తామని.
హ్మ్.
కాబట్టి ఎవడూ కూడా రాజకీయం చేసేవాడు ఇప్పుడు మా చేతుల్లో లేదమ్మా అని చెప్పడం, అందులో ప్రధాన నాయకులు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు.
హ్మ్. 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 అదేలెండి. హ్మ్. హ్మ్.
కాబట్టి అధికారంలోకి వస్తామని ఫీల్ అవుతుంటేనే కేడర్ కానీ నాయకుడు కానీ అందరూ బ్రతికేది అంతే.
ర హ్మ్. హ్మ్. ఆ ఫీలింగ్ ఉంటేనే రాజకీయాలు చేయగలరు. హ్మ్.
ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయడానికి మనుషులు దొరక్క బాయ్కాట్ చేసింది టీడీపీ.
టీడీపీ. అవును. హ్మ్.
మరి అట్లాంటి పార్టీ ఏకంగా నూట అరవై నాలుగు గెలుచుకోలేదా?
అంటే అప్పుడు అప్రజాస్వామికంగా జరుగుతున్న ఎన్నికలు మేము పోటీ చేయమని స్టేట్‌మెంట్ ఇచ్చారు చంద్రబాబు అప్పుడు.
అదే ఒక సాకు ఉంటుంది సహజంగా.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం తప్పించుకునేటప్పుడు ఒక సాకు ఉంటుంది, దానికి ఒక పదం చెప్తాం, దానికి ఏదో ఒక కారణం చెప్తాం. బట్ పోటీ చేయడానికి మనుషులు దొరకని పరిస్థితి. పోనీ పోటీ చేసినటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, లేదా పోటీ చేసినటువంటి పంచాయతీలు అప్పుడు అప్రజాస్వామికంగా గెలిచినట్ట?
హ్మ్. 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 హ్మ్.
లేదు. రేపొద్దున ఇప్పుడు రావా మళ్ళీ వివాదాలు?
హ్మ్. హ్మ్. అవును.
సహజంగానే వస్తుంటాయి.
హ్మ్.
దానికి ఒక కారణం ఏదో ఒకటి చూపించాలి కాబట్టి చూపించుకున్నారు.
హ్మ్.
మరి అంత చేసి తర్వాత గెలిచారు కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ సమస్యల్లో ఏంటంటే ప్రభుత్వం చేసే పని, పనితీరు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు పనితీరు నచ్చలేదు, jagan కోటేశారు.
అవును.
పంతొమ్మిది ఇరవై నాలుగులో jagan పనితీరు నచ్చలేదు, చంద్రబాబు కోటేశారు.
బాబు గారు. అవును. హ్మ్.
ఇక్కడ సంకీర్ణమైంది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా ఏంటంటే ప్రజల యాంబిషన్.
అవును. హ్మ్. హ్మ్.
నేను మొదటి నుండి చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, మళ్ళీ చెప్తాను. ఇది వీళ్ళు మనకు రాష్ట్రంలో రాజకీయ పార్టీ నడిపే ప్రతి ఒక్కడు బుర్రలో పెట్టుకోవాల్సిన పాయింట్, మర్చిపోతున్న పాయింట్, తాత్కాలికంగా నడిచిపోతున్న పాయింట్. ప్రజల యాంబిషియస్ పీపుల్, ఆంధ్ర పీపుల్, కసితో ఉన్న ప్రజలు.
హ్మ్.
ఈ కసితో ఉన్న ప్రజల కసి ఏంటయ్యా అంటే హైదరాబాద్ పోగొట్టుకున్నాం, ఏళ్ల తరబడి మనందరం కలిసి రూపాయి రూపాయి